అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. బతిమాలడం, బామాలడం, లేదంటే బెదిరించడం, లేదు బరి తెగించడం, ఇది ట్రంప్ యొక్క నైజం. ఇప్పుడు చైనా విషయంలో తన అక్కసును మరోసారి బయటపెట్టాడు ట్రంప్. 155% సుంకాలు విధిస్తానంటూ చైనాకి వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. 155% సుంకాలు పే చేయాలంటే అసలు చేయమన్నాడంటే ట్రంప్ మనిష మనుభూత ఎవరికీ అర్థం కాని విషయం. సో ఇప్పుడు సరిగ్గా 2 అంటే 2 వారాల్లో సౌత్ కొరియాలో జిన్పింగ్తో ట్రంప్ భేటీ ఉంది. ఆ భేటీ కంటే ముందే ఒక టారిఫ్ వార్ ఏదైతే వీళ్ళు ఏమనుకుంటున్నారో, అంటే ట్రంప్ ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఏం బెదిరించాలనుకుంటున్నాడు అనే విషయం ఈ టారిఫ్ వార్ గనక ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తే రేపొద్దున ఆ మీటింగ్లో జిన్పింగ్ ఏం చెప్పినా చేస్తాడు అనేది ట్రంప్ గారి యొక్క సిద్ధాంతం. సో దానికోసం ఈయన ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, మాతో చాలా దేశాలు చాలా మంచి సఖ్యత కోరుకుంటున్నాయి, స్నేహాన్ని కోరుకుంటున్నాయి. మేము ప్రపంచ దేశాలని శాసించాలా వద్దా, లేకపోతే ఎవరి ఎవరి బిజినెస్లు పక్కన పెడితే ట్రంప్ మాటే వినాలి అనేది ట్రంప్ గారి యొక్క సిద్ధాంతం. బేసిక్గా అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో చైనా దగ్గర నుంచి ఒక స్నేహాన్ని కోరుకుంటున్నట్టుగా ప్రపంచ దేశాలకు, యుఎస్లో ఉన్న అక్కడ అమెరికా పౌరులకు ట్రంప్ చెప్తున్న మాట ఏమని, అమెరికాని సరిగ్గా చైనా వాడుకోవట్లేదు, పరస్పర రాయితీలు ఇస్తే చాలా బాగుంటుంది, సో ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం, దానివల్ల చైనా నుంచి అయితే రేర్ ఎర్త్ మెటల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎగుమతులన్నీ కూడా అమెరికాకి మ్యాక్సిమం వెళ్తూ ఉంటాయి. అమెరికాలో ఉన్న ప్రొడక్ట్స్ విషయంలో దాదాపుగా 60 to 70% China నుంచి ఎగుమతి అయ్యే ఉత్పత్తులే. సో ఇప్పుడు ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి కనుక వీళ్ళు మళ్ళీ టారిఫ్ వార్ ఏదైతే ట్రంప్ 155% వేశాడో దానికి కనుక ప్రతిగా చైనా కూడా రియాక్ట్ అయ్యి ఒక ఎగుమతుల విషయంలో టారిఫ్ వార్ పెడితే మాత్రం అమెరికా అల్లకల్లోలం అయిపోద్ది. ఇప్పుడు ట్రంప్ ఆలోచిస్తుంది ఏంటి, 155% వేస్తాను, చైనా మాతో సఖ్యతకి రావాలి, మేమేం చెప్పినా సరే చైనా యాక్సెప్ట్ చేయాలి అనేది ట్రంప్ యొక్క సిద్ధాంతం. ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ చైనా గనక వినకపోతే దానికి ఏం చేయాలో చేస్తానంటూ కూడా ట్రంప్ ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు చైనాకి. కానీ చైనా వాళ్ళు మాత్రం పొరపాటును కూడా వినరు. ఎందుకంటే చైనా ఆర్థిక వ్యవస్థ అమెరికానో లేకపోతే వేరే దేశమో ఇంకో దేశమో ఇన్ఫ్లుయెన్స్ చేస్తామంటే అది అయ్యే పని కాదు. వాళ్ళది చాలా స్ట్రాంగ్ ఆర్థిక వ్యవస్థ. సో అమెరికా ఇప్పుడు తీసుకోండి, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, జీడిపి తగ్గిపోతుంది.
అమెరికా 30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థలో 10 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ బయట నుంచి తెచ్చుకున్న అప్పులే. ఇలాంటి నేపథ్యంలో చైనాని బెదిరిస్తా, పాకిస్తాన్ని సపోర్ట్ చేయట్లేదు చైనా, సో అందుకే చైనా మీద సుంకాలు విధిస్తా, 155% నవంబర్ 1 నుంచి విధిస్తా అంటే అసలు కుదిరే పని కాదు, ఎవరు వినరు కూడా. ఒకవేళ చైనా మీద 155% విధిస్తే అది ప్రపంచ మార్కెట్ మీద చాలా రకాలుగా ఎఫెక్ట్ చూపించింది. అండ్ అక్కడ ఆర్థిక వ్యవస్థని ట్రంప్ ఏదైనా చేద్దాం అనుకున్నా సరే అది అయ్యే పని కాదు. అండ్ ఒకవేళ ఈ 155% విధిస్తే స్టీల్ రేట్లు పెరుగుతాయి. సో చాలా వస్తువుల మీద ప్రపంచ మార్కెట్, ప్రపంచ జీడిపి మీద నిజంగా ఒక రకమైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉందనడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ సౌత్ కొరియాలో మీటింగ్ ఉంది జిన్పింగ్తో. ఆ మీటింగ్లో ట్రంప్ కావలసిన ఏవైతే కొన్ని కొన్ని షరతులు ఉంటాయో ఆ షరతుల్ని యాక్సెప్ట్ చెయ్యి అని డైరెక్ట్గా చెప్పలేక, బ్రతిమాలలేక, బామాలలేక ఇప్పుడు ఇలాంటి 155% టారిఫ్లు విధిస్తానంటూ ట్రంప్ బరి తెగించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు. సో ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికాని యూజ్ చేసుకుంటున్నాయి, మీరెందుకు యూజ్ చేసుకోరంటూ చైనా మీద సటైర్లు కూడా వేస్తున్నాడు. నిజంగా జిన్పింగ్ ఒక రకంగా చాలా స్ట్రాటజికల్గా వెళ్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా గతంలో పాకిస్తాన్కి కొన్ని కొన్ని విషయాల్లో సపోర్ట్ విషయంలో కూడా ఆయన పైనుండి ఇచ్చినా సరే క్షేత్రస్థాయిలో వెళ్ళి నేనున్నానంటూ భరోసా ఇచ్చిన వ్యక్తి కాదు. సో ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ వారు కావచ్చు, ఇంకా తర్వాత పాకిస్తాన్ ఇండియా వారు కావచ్చు, అలాంటి విషయాల్లో చైనా తటస్థంగా ఉంది. సో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ విషయంలో కూడా కనీసం ఎట్టి పరిస్థితులు కూడా చైనా మాట్లాడలేదు. అంటే ఇండైరెక్ట్గా మనకు సపోర్ట్ ఇస్తుంది. చైనాకి భారత్కి మధ్య కొన్ని వాణిజ్య సంబంధాలు పరస్పరం మెరుగుపడుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో మనం ఎక్కడ కలిసిపోతామనే ఒక బాధ ఇప్పుడు ట్రంప్లో ఉంది. సో ఇప్పుడు ట్రంప్ దగ్గర కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ని యాక్సెప్ట్ చేస్తే నేను పెట్టను, 150% పెట్టను. ఒకవేళ కండిషన్స్ యాక్సెప్ట్ చేయకపోతే 155% టారిఫ్ వార్ విధిస్తానంటూ ట్రంప్ మాట్లాడుతున్న మాటలు నిజంగా ప్రపంచ దేశాలు ఏం అర్థం కాని పరిస్థితి. ఒకవేళ ట్రంప్ విధిస్తాడా విధించడా? ఎందుకంటే మామ ముందు బెదిరించి ఆ తర్వాత బేరానికి వస్తాడు కాబట్టి సో దాని గురించి చాలామంది దేశాధినేతలు మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ జిన్పింగ్ని ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, చైనా ఆర్థిక వ్యవస్థను పడేయాలి, ఎందుకంటే కీలకమైన ఆర్థిక వ్యవస్థ భారతదేశం కావచ్చు, చైనా కావచ్చు, ఇవన్నీ కొంచెం ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనో జరిగేటివి కాదు. సో ఒక స్ట్రాంగ్ ఆర్థిక వ్యవస్థ, అలాంటి వాటిని ఇప్పుడు టార్గెట్ చేసుకున్న ట్రంప్ మరి నిజంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలడా లేదా? మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.